150 रुपया, एक किलो चिकन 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 150 रुपया।
ఇతర రాష్ట్రాలకు చెందినటువంటి వలస కార్మికులతో ఆదివారం సాయంత్రం కళకళలాడుతూ కనిపిస్తున్నటువంటి ఈ ప్రాంతం మంగళగిరి మెయిన్ బజార్. చాలా సంవత్సరాల తర్వాత మంగళగిరి మెయిన్ బజారు అన్ని వర్గాల ప్రజానీకం, కార్మికులు, కొనుగోలుదారులతో కళకళలాడుతూ కనిపిస్తుంది. మరీ ముఖ్యంగా అమరావతి రాజధాని ప్రాంతంలో నిర్మాణ పనులు ప్రారంభమవుతున్నాయనేటువంటి సమాచారంతో ఇప్పటికే ఒరిస్సా, బీహారు, వెస్ట్ బెంగాలు, అదేవిధంగా మహారాష్ట్ర, ఉత్తరప్రదేశ్ చెందిన దాదాపు 7-8 రాష్ట్రాలకు చెందినటువంటి వలస కార్మికులు మాత్రం అమరావతి నగర కేంద్రంగా ఇక్కడ పనులు చేయడానికి ఇప్పటికే చేరిపోయారు. దీంతోనే మంగళగిరిలో కొనుగోలు చేయడానికి మాత్రం ప్రతి ఆదివారం కొనుగోలు చేయడానికి వచ్చినటువంటి ఈ కార్మికులతో కళకళలాడుతూ కనిపిస్తుంది. వాస్తవానికి మంగళగిరి మెయిన్ బజార్కి ఎప్పటి నుంచో ఒక పేరుంది. ప్రతి గురువారం, ఆదివారం ఓ సంత అనేటువంటి వాడిని అప్పట్లో నిర్వహించేవాళ్ళు. కొన్ని దశాబ్దాల క్రితం వరకు మంగళగిరి అనేటువంటిది దాదాపు 25 నుంచి 30 గ్రామాలకు కేంద్ర బిందువుగా ఉండేది. అప్పట్లో వివిధ గ్రామాలకు చెందిన రైతులు ప్రతి గురువారం, ఆదివారం వచ్చి ఇక్కడ అమ్మకాలు, కొనుగోలు జరుపుతూ ఉండేవాళ్ళు. తిరిగి అలాంటి రోజులు పునరావృతం అవుతున్నాయి అంటున్నారు ఈ ప్రాంతానికి చెందినటువంటి వ్యాపారస్తులు. ఇతర ప్రాంతాల నుంచి వచ్చినటువంటి ఈ వలస కార్మికుల పుణ్యమంటూ వారంలో జరిగేటువంటి అమ్మకాలు, కొనుగోలు అనేటువంటి కేవలం ఒక్క రోజులో, మరి ముఖ్యంగా ఆదివారం రోజునే జరుగుతున్నాయి అంటున్నారు వ్యాపారస్తులు. కూరగాయల మార్కెట్ కావచ్చు, చికెన్ మటన్ షాపులు కావచ్చు, అదేవిధంగా బట్టల షాపులు కావచ్చు, ఎక్కడ చూసినా సరే ఉదయం నుంచి సాయంత్రం వరకు కిటకిటలాడుతూ కనిపిస్తూ ఉన్నాయి. ఈ యొక్క తాకిడినటువంటి ఇక నుంచి రాజధాని నిర్మాణ పనులు పూర్తయ్యేంత వరకు కొనసాగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని ఈ ప్రాంత వ్యాపారస్తులు ఆనందం వ్యక్తం చేస్తూ ఉన్నారు. మంగళగిరి, తాడేపల్లి, తుళ్ళూరు మండల పరిధిలోని 29 గ్రామాల పరిధిలో జరగబోయేటువంటి నిర్మాణ పనుల్లో భాగస్వాములు కావడానికి సుదూర ప్రాంతాల నుంచి ఈ కార్మికులు ఇక్కడికి వచ్చారు. అయితే మంగళగిరిలోనే పెద్ద సంఖ్యలో అమ్మకాల కొనుగోలు జరుగుతూ ఉన్నాయి.
వీళ్ళు ఒరిస్సా నుంచి, బీహార్ నుంచి, ఛత్తీస్గఢ్ నుంచి వస్తూ ఉన్నారండి.
ఎట్లా రాజధాని వర్క్ మొదలుపెట్టిన తర్వాత
వాళ్ళు అందు గురించి ముందు బిఫోర్గా వచ్చారు, వచ్చి పనులు చేసుకుంటున్నారు.
2 నెలల క్రితం అసలు ఈ రోడ్డు ఎలా ఉండేదండి?
ఇది
అంటే మీకు ఆదివారం వస్తే ఎట్లా ఉంటుంది ఇక్కడ అసలు?
ఆదివారం వచ్చినప్పుడు ఫుల్ బిజీగా ఉండిద్దండి. ఎప్పుడు మామూలు టైం కూడా బిజీగా ఉండిద్ది, ఆదివారం మాత్రం ఫుల్ వచ్చేసింది,
ఇప్పుడు ఈ క్రౌడ్ అనేది
నడవలేదు.
అంటే కన్స్ట్రక్షన్ వర్క్ మొదలయ్యింది
అవుతుంది అని వీళ్ళందరూ వచ్చేస్తున్నారు. ఇప్పుడు వర్కర్ టాపీ పనులు, టాపీలు అన్నీ కొనుక్కోవడం వీళ్ళందరూ ఇవన్నీ జరుగుతూ ఉంటాయి.
వీళ్ళు ఎక్కడెక్కడి నుంచి వస్తారండి?
వీళ్ళు ఒరిస్సా నుంచి, బీహార్ నుంచి, ఛత్తీస్గఢ్, బరంపూరు అటు నుంచి వస్తూ ఉంటారు.
అసలు వీళ్ళ బిజినెస్ ఎట్లా, ఎంత పర్సెంటేజ్ ఉంటుంది మీకు వారంలో వస్తే అసలు ఎక్కువగా?
వీళ్ళు ఒక్కొక్కళ్ళు ఈ రైస్ బ్యాగులు ఇవన్నీ కొనుక్కొని వెళ్తాండి. కూరగాయలు 1 వీక్ సంబంధించినవి మొత్తం కొనుక్కొని వెళ్తూ ఉంటారు. 1 వీక్ సంబంధించింది, 15 రోజులకు సంబంధించిన రైస్ అన్నీ ఒక్కొక్కళ్ళు 5-6 బస్తాలు బియ్యం కొంటూ ఉంటారు. కూరగాయలు అన్నీ ఆల్మోస్ట్ అన్నీ దొరుకుతాయి ఈ బజార్లో.
ఇప్పుడు రాజధానికి ఒక రకంగా పూర్వవైభవం వచ్చింది అనుకోవచ్చు ఈ జనాన్ని చూసి మళ్ళీ.
ఆ రాజధాని గురించేనండి.
ఆహా.
మళ్ళీ ఆయన వచ్చిన తర్వాత పాపం జనాలందరూ ఈ వర్కర్ వీళ్ళు అమ్ముకునే వాళ్ళు కూడా హ్యాపీగా ఉన్నారు.